Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై తేదీ పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే రద్దీ అయితే బాగానే పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. మీకు ఒక్కటే మరి హెవీ బిగ్ సైజులో కనిపిస్తుంది. అలానే కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మరి చూసు ఏనా మీదేనా ఇదా?
అవునా?
ఒకటే ఉందా?
అవునా?
ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
కలిపిందన్న.
ఏం చెప్పిన రేటు?
అరవై ఎనిమిది.
సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి అరవై ఎనిమిది వేలకు చెప్తున్నారు. యా పక్క వస్తుంది గెలానికి ఇది?
రెండు పక్కలు వస్తుందన్న.
సేద్యానికి రెండు పక్కల గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నానంతపల్లి.
నన్నాతపల్లి, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. Right.
Nine triple zero double six nine one double two.
Nine triple zero double six nine one last double two. సేద్యానికి కానీ ఇరువైపులా భరోసానే ఇస్తున్నారు. ఈ విధంగా ఉంది. ఎందుకంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మా సంతలోకి మంచి కాక మీద ఉన్న కాడి వీటి వివరాలు ఉదయాన్నే సేకరించి కూడా వీడియో అప్లోడ్ చేశాము. మన ఆధునిక వాసస్సులు ఇవి ఉదయాన్నే వివరాలు సేకరించి వీటిని అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి.
మావే.
ఏం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై చెప్పినాం.
One lakh twenty thousand price, మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు.
కలిపినవి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడ ఆస్పరి.
ఆస్పరి. ఇంటికాడికి వస్తే
ఇంటికాడికి వస్తావా?
అంటున్నా.
గ్యారెంటీ.
రైట్,
గ్యారెంటీ చూపిస్తాం, మాకేం అట్లేం లేదు.
అది మెయిన్ పాయింట్. కానీ ఓకే, కానీ కానబ్బా అట్లే కానిలే.
ఇంకేం చెప్తాము?
వారం మార్కెట్ విషయానికి వస్తే పర్లేదు, పోయిన వారంతో పోల్చుకుంటే రద్దీ బాగానే కనిపిస్తుంది. ఈడేమన్నా ఏం చెప్పినా కాడివే? One lakh ten thousand price, మరి లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి రెండు కూడా ఆర్కే వచ్చినాయా? గిల్లలు బాపోతాయా?
Guarantee.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద
రైట్, మీ నెంబర్ చెప్పండి.
Eight three six seven
Eight three six seven two four zero eight last zero two auto. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవి ఆ పక్కాడే ఏడవుతా నిలబడమంటారు వీటిని. అమ్మా కాడే ఏం చెప్పినా ఈ కాడే?
ఒకటి అరవై.
One lakh sixty thousand price, మరి లక్ష అరవై వేలుగా చెప్తున్నారు.
ఆరు బోలు ఉడిపోలే ఉడిపినావి.
ఆరు పళ్ళకి ఇప్పుడు ఉడిపినాయి అంటారు. గిల్లలు బాగుపోతాయి, భరోసా బాగున్నాయా?
పనికైతే గ్యారంటీ పేజీ, పనికైతే గ్యారంటీ. కట్టుకొని డబ్బులు ఇమ్మను. ఆడపిల్లం కానీ గిడిపిల్లం కానీ పొడిచి ఎద్దులో పాసు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారన్నా? మన మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
మసీదుపురం అది.
మనకు అరుదుగా తెలిసిన విషయమే. మీ నెంబర్ చెప్పండి.
ఆడపిల్లని కానీ ఏమన్నా చేతులు గ్యారంటీ ఇస్తాము. ఒకటి ఒకటి కానీ ఉంచుకొని చూసుకోమని రైతుని ఎవరైనా సరే.
అది మెయిన్ పాయింట్. మీ నెంబర్ చెప్పండి.
నా నంబరా ఎనభై ఐదు ఒకటి డబల్ తొమ్మిది రెండు సున్నా ఒకటి డబల్ నాలుగు.
ఎనభై ఐదు ఒకటి డబల్ తొమ్మిది రెండు సున్నా ఒకటి డబల్ నాలుగు.
పనికైతే గ్యారంటీ ఇస్తాం చూడు.
అట్లే కన్నా ఇంక అంతమాట చెప్పినాక ఇంక భయం లేలే. కానీ మన రైతు సోదరులు ఎవరికంటే నమస్తే నిగ్రహంగా కానీ చూసుకొని నిదానంగా మాట్లాడుకోవచ్చు అన్నమాట. ఏనా పట్టుకొచ్చిండు? ఏమన్నా పట్టుకొచ్చింటివే? పెడదాం, దాంట్లో ఉంది. అమ్మా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా మొత్తం సరకంద మనదేనా?
మనవే.
ఇంకేమన్నా ఉన్నాయి? ఇవేనా? ఈ జత పాటు ఇంకా తెల్లవే. ఇవేనా జతల పొలంలో ఉన్నాయా నీకు కలిపి?
అవి అంటే ఆరు బళ్ళు అన్నీ కలిపినాను.
ఫస్ట్ రేట్ నుంచి లాస్ట్ రేట్ వరకు ఏమన్నా డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష, లక్ష పైన కూడా ఉన్నాయా?
ఉన్నాయి. లక్ష పది
లక్ష పైన కూడా ఉన్నాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కాదని
మన ఆధునిక వాసేసారు. విజయాన్ని గురించి మనకు తెలిసిన విషయమే. మొత్తానికి గెలల భరోసా అన్ని గ్యారంటీనే.
రెండు పక్కల ఎట్లైనా కట్టు, నాలుగు ఆరు ఎద్దులు.
ఎవరన్నా వచ్చి కట్టి చూసుకోవచ్చు అంటారు. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు. రైట్. కాటు ఏం చెప్తున్నా కాడివి?
వచ్చే పదహైదు చెప్పినాను.
One lakh fifteen thousand plus. మరి లక్ష పదహైదు వేలకు చెప్తున్నారు. బాబోదన్నా గెలలో ఎన్ని జతలు వచ్చాయి మొత్తానికి?
గ్యారె గ్యారెంటీ గెలాలి. రెండు జతలు వచ్చిన ఉన్నాయి.
ఇచ్చేసినారా? ఉన్నాయా? ఉన్నాయా? నెంబర్ చెప్పండి మీది.
డబల్ తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు.
డబల్ తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు. అవి ఏ రేట్లో ఉన్నాయని ఇంకో కాడే?
అవి ఎనభై ఐదు.
ఎనభై ఐదులో ఉన్నాయి. రైట్. ఏం చెప్పినా పోయి రేటు?
మందేలా
అవునవునా? రేట్ ఏం చెప్పినారు దీన్ని?
అది ముప్పై నుంచి చెప్పిన.
థర్టీ ఎయిట్ థౌజండ్, ముప్పై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఒకవేళ ఈ ఎద్దు మీకు కావాలనుకుంటే నేరుగా నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడవచ్చు అనమాట. ఏం చెప్పినారు కాడి రేటు?
లక్ష రూపాయలు చెప్పు.
వన్ ల్యాక్గా చెప్తున్నారు, లక్ష. ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
ఆరు రూపాయలతో ఉండు.
రెండు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
అదాను
ఎక్కడ ఆదరణ వాసిస్తులేనా?
nine seven zero double one zero double eight four five.
Nine seven zero double one zero double eight four five. ఈ విధంగా కనిపిస్తుంది, మాట్లాడుకోవచ్చు.
ఫ్రెండ్స్ మరి ఇవి కూడా ఉదయాన్నే వీడి వివరాలు కూడా సేకరించి వీడియో అప్లోడ్ చేసాము. సపరేట్గా మంచి సైజు ఉన్న కాడి ఇంకా చూడండి అంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేయొచ్చు. One lakh fifty thousand price మరి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు వీటిని. వీటి నెంబర్ కూడా వేరే వీడియోలో సపరేట్గా సేకరించాము. ఒకసారి చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. కవతలం వాసస్సులు ఇవి. అదే ఇంకా ఇంకా మంచి గురించి చెప్పే పని లేలే, కానీ ప్రస్తుతానికి కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి నలభై.
One lakh forty thousand price మరి లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయంటారా? కలిపినాయి కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మోకా.
మోకా వాసేస్తారు. ఇది ఒక్క జతనే ఇంక తెచ్చినారు, ఇది ఒక్క కాడి.
ఐదు ఒక జత.
ఇంటికాడికి పోతే కూడా ఉంటాయంటారా ఎనీ టైం? అది
ఇంటికాడ పోతే కూడా ఇంకా నాలుగు చేతులు ఉండవు.
ప్రస్తుతానికి మార్కెట్కి ఎన్ని జతలు వచ్చినాయనా?
ఒక జత.
ఇదొక్క కాడే అంటారా?
ఇది జీరో ఒకటి ఎనభై రెండు ఎనభై జీరో ఒకటి.
డబల్ తొమ్మిది జీరో ఒకటి ఎనభై రెండు ఎనభై జీరో ఒకటి. రైట్. ఇవేనే అన్నవే ఎంతనా? నైంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ మరి తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్న కనిపిస్తుంది మనకు. పళ్ళు కలిపినాయి కదా ఈ జతతో పాటు అలానే హెవీ బిగ్ సైజులో ఒక మూడు జతలా ఒకటే ఉంది, మంచి సైజులో ఉంది ఎద్దు ఇది.
సరే, మూడు జతలు.
ఇదేం చెప్పిన రేటు?
అరవై చెప్పినా.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ మరి అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. చేద్దానికి ఆ పక్క వస్తుంటారు?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా? రైట్. ఈ సింగల్ ఎద్దు కానీ అనా పెడదాం వస్తే ఆడికే వస్తా.
మనం నాలుగు పెడతాం.
సింగిల్ ఎద్దు కానివ్వండి, ప్రస్తుతానికి కాడి కానివ్వండి, మొత్తానికి ఈ జత మరి మనకు. ఇవేం చెప్పినా కాడే?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand లక్ష ఇరవై ఐదు వేలకి చెప్తున్నారు. ఏనా పళ్ళు?
ఆరు బళ్ళు.
రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి. బల గెలలు బాపోతాయనా?
సిస్టమ్ డబ్బులు.
మొత్తానికి ఈ జత కానివ్వండి సింగల్ కాడి.
కాదు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎస్ నాగలాపురం.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై. ఎస్ నాగలాపురం వాసస్సులు గోపాలన్న గురించి మనకు తెలిసిన విషయమే. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా కనిపిస్తుంది. అంటే సీమకుర్ర ఏమైనా పళ్ళు ఉందా?
ఆరు బళ్ళు.
ఆరు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు?
నలభై ఐదు చెప్పామే.
ఫార్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది గెలానికి?
సేపక్క వస్తుంది.
కుడిపక్క గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
పలుకోకుండా.
పలకరబండ వాసస్సులు. మనకి ఇది ఒకటి ఉన్నది అంటారు.
ఇది ఒకటి ఉండదు.
చెప్పు.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది డబల్ ఆరు
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది డబల్ ఆరు తొంభై నాలుగు మూడు సున్నాలు మూడు సున్నాలు మూడు సున్నాలు రెండు సున్నాలా?
రెండు సున్నాలు.
అదే నెంబర్ క్లారిటీ ఉండాలి మనకి, కొంచెం అడ్రస్ తప్పని చింత లేదు.
మనమేనప్ప.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా కాడి rate one lakh twenty five thousand friends.
ఒకటి ఇరవై ఐదనా?
మరి లక్ష ఇరవై ఐదు వేలకు చెప్పినాయి.
కడిపా.
గెలాలు బాగుపోతాయా?
రెండు పక్కల గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
ఇది ఒక్క జత ఇంక వచ్చినాయి.
ఒక జత.
ఇక్కడ ఇచ్చేస్తాను. నెంబర్ చెప్పండి.
తొంభై పది పద్దెనిమిది యాభై యాభై నాలుగు.
తొంభై పది పద్దెనిమిది యాభై యాభై నాలుగు. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. మరి ఎవరికైనా జత అనేస్తే నేర కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఆల్మోస్ట్ కంప్లీట్. బయట వ్యాపారం సరుకు పాతది ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. మరి ఆల్మోస్ట్ మార్కెట్ బయట రైతు కంప్లీట్ అయిపోయినట్టే. వ్యాపారస్తుల ఎద్దులు ఇవి మొత్తము. వ్యాపారం సరుకు ఒకసారి ఏ విధంగా వచ్చింది. నమస్తేనా? ఏనా వచ్చినా అన్న ఈ విధంగా నమస్తేనా వచ్చినాయి. ఇవన్నీ అమ్ముడు పోయినటివి మొత్తం చూస్తుంటారా?
చూసింటామన్నా.
ఇవన్నీ అమ్ముడు పోయినాయి. మరి ఆల్మోస్ట్ కంప్లీట్.
ఇది మంది నల్ల తెల్ల నల్లది.
అవునా? ఏం చెప్తున్నారు రేటు?
ముప్పై ఎనిమిది చెప్పాను.
ఎంత?
ముప్పై ఎనిమిది వేలు.
ముప్పై ఎనిమిది వేలు, థర్టీ ఎయిట్ థౌసండ్గా చెప్తున్నారు. మన ఆరు రూపాయలు ఉంది.
ఆరు పళ్ళు.
గిలానికి యాపాకు వస్తుంది.
రెండు సైడ్లు.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న తుమ్ము నుంచి.
నెంబర్ చెప్పండి మీరు.
Double nine zero eight seven two six double seven three.
Double nine zero eight seven two six double seven three. Right, ఓకేనా? ఇంక అన్నీ ఇవన్నీ సేదపు గిత్తలు, జవారివి, సీమవి, పాత సరుకు అన్నమాట. పాత వ్యాపారం పోయేటి ఉన్నట్టే. ఫ్రెండ్స్ మరి ఎవరికైనా జత నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పలువర్స్ కానివ్వండి, కొన్నిటిని మరి ఉదయాన్నే సీమ ఎద్దులకు సంబంధించిన వివరాలు, దేశపేదల వివరాలు, రేట్లు ఉదయాన్నే సేకరించి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
సప్పుడుదిగమన్నా ఎదురు.